దయగలిగినటువంటి మా యొక్క కన్న తండ్రి, మీ యొక్క అపారమైన కృప కలిగినటువంటి మీ యొక్క అమూల్యమైనటువంటి చల్లనైనటువంటి చూపు దయ కింద నాయన మేము బ్రతుకుతున్నాము నాయన. 2 రోజుల సదస్సులు ముగించుకుని తండ్రి, ఈ యొక్క మూడవ రోజు సదస్సులోనికి మమ్మల్ని క్షేమంగా ఈ గ్రామానికి నడిపించారు. మీరేం చెప్పాలనుకున్నారో నాయన మీరు చెబుతూనే ఉన్నారు నాయన, మేము కూడా వింటూనే ఉన్నాము. కేవలం అలా వింటూ వినువారు మాత్రమే ఉండి మమ్మల్ని మేము మోసపుచ్చుకోకుండా విన్న వాక్య ప్రకారంగా మేమందరము పాటించి పరిశోధించి అనేక మందికి జాగ్రత్తగా మా బ్రతుకు ద్వారా తెలియచేసేటటువంటి మంచి విచక్షణ జ్ఞానాన్ని మా అందరికీ ప్రసాదింపచేయండి. చేరువచ్చినటువంటి బిడ్డలందరిని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. వస్తున్నటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వచ్చినటువంటి మేము కూడా నాయన మరి అపార్థానికి చోటు ఇవ్వకుండా అర్థం చేసుకునే ప్రయత్నంలో మీ వాక్కులను మీ బిడ్డల ముందు మీరే పెడుతున్నారు నాయన. మీ యొక్క వాక్కులను నేను బోధిస్తుండగా తండ్రి, మీ మాటగా బిడ్డలు స్వీకరించే గొప్ప మనసును దయచేయండి. మాటలు మీవి నాయన, ఈ సృష్టి మీవి. మేము మా బ్రతుకులను మీ యొక్క వాక్కులతో ఉతుక్కునే మంచి స్వభావాన్ని మా అందరికీ ప్రసాదింపచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట ఒక ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చేరి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ మరొకసారి వందనములు తెలియజేసుకుంటున్నాను. కొన్ని విలువైనటువంటి మాటలు, భక్తి జీవితాన్ని సరిదిద్దుకునేటటువంటి మాటలు రాత్రి మీరు వింటారు, వినాలి కూడా. ఎందుకంటే ప్రభుల వారు రాకడ దగ్గరే కొద్దీ మనిషిలో భక్తి తీవ్రత తగ్గిపోతుంది. దాన్ని తగ్గిపోకుండా ఉండాలి అంటే ఎప్పటికప్పుడు పురుగొల్పుకోవటానికే ఇలాంటి సదస్సులు దేవుడు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. అలాంటి సదస్సులోకి వచ్చినటువంటి మనము జాగ్రత్తగా ఈ రాత్రి వినగలిగితే ఎక్కడ భక్తి లోపించిందో, ఎక్కడ భక్తిహీనత వస్తుందో వీటన్నిటినీ సరిదిద్దుకునేటటువంటి చక్కటి అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, ప్రపంచవ్యాప్తంగా రెండు రకాల వర్గాలతో కూడుకున్నటువంటి వారు మనకు కనిపిస్తారు. ఎవరంటే భక్తులు ఉన్నారు, భక్తిహీనులు ఉన్నారు. భక్తిహీనులకి ఎడిదిరిగి భక్తి లేదని అర్థమైపోయింది మనకి. భక్తిహీనులు అంటే భక్తిహీనతనం, భక్తి లోపించిందని తెలిసిపోయింది. మరి భక్తులు ఉన్నారు కదా, మరి భక్తులలో మనం కూడా ఉన్నాం. ఆ భక్తులలో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు, భక్తులుగా కనిపిస్తున్నారు, భక్తులుగా చలామణి అవుతున్నారు. కనుక చలామణి అవుతున్నటువంటి భక్తులతో దేవుడి రాత్రి అడుగుతున్నాడు, భక్తుడా, భక్తి అనే ఒకవేళ భ్రమలో ఒకవేళ నువ్వు ఉన్నావేమో, నిజంగా మనలో ఉన్నది భక్తేనా, ఒకవేళ భ్రమలో ఉన్నామా అన్నటువంటి ధోరణిలో ఈ రాత్రి మనం ముందుకు సాగగలిగితే, అసలు బైబిలు భక్తుల అని చెప్పుకుంటూ భ్రమలో ఉన్న వారి యొక్క వైఖరి ఎలా ఉంటుంది, అది అర్థమైతే అసలు భక్తుడు ఎలా ఉండాలి అన్నటువంటి ఈ రెండు భాగాలను మనం ఈ రాత్రి ఛేదించాలి వాక్యంతో. జాగ్రత్తగా ఆలోచిద్దాం. దైవభక్తిలో ఉన్న వారి ప్రవర్తన వేరుండాలి ప్రియమైన దేవుని వారులారా. వారి ప్రవర్తన వేరుండాలి, వారి క్రియలు కూడా వేరుండాలి, క్రియలు కూడా వేరుండాలి. భక్తిలోనే ఉన్నారు అని అనుకునే వారి ప్రవర్తన ఎలా ఉండాలంట? వేరుండాలి, వేరుండాలి. వారి క్రియలు కూడా వేరుండాలని బైబిల్ చెప్తుంది ఘంటాపథంగా. కనుక భక్తిలో ఉన్న వారికి, భక్తి అనే భ్రమలో ఉన్న వారికి చాలా తేడా ఉంటుందిగా, తేడా ఉంటుందిగా. తేడా లేకుండా ఉండదు. మీరు బాగా గమనిస్తే భక్తుడు భక్తుడుగానే ఉంటాడు, భక్తిహీనుడు భక్తిహీనుడుగానే ఉంటాడు, భక్తి అనే భ్రమలో ఉన్నవాడు కూడా ఉంటాడు. ఇంతకు మనం దేంట్లో ఉంది? భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నామా, భక్తి అనే భ్రమలో ఒకవేళ కొట్టుకుపోతున్నామేమో? దీనికి మనకు బైబిలే సమాధానం చెప్పాలి, బైబిలే తమ సమాధానం చెప్పాలి. ఏమండి, ఇలాంటి భక్తి కోణంలో వెళుతున్నటువంటి ఈ భక్తులకి మరి ఇదే భక్తుల్లో నుంచి కొంతమంది భ్రమపరిచే వాళ్ళు కూడా ఉంటారు, లేకపోలేదు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారు భ్రమపరిచేటటువంటి వారు. ఇలాంటి భ్రమలో ఒకవేళ ఉంటూ, అలాంటి భ్రమలో ఒకవేళ కొనసాగుతూ నేను భక్తుడనే అని చెప్పుకునేటటువంటి ధోరణిలో ఒకవేళ ఇప్పటికీ ఎదిగిపోయావేమో. ఎందుకు నువ్వు భక్తుడువా, భ్రమలో ఉన్న భక్తుడువా? అర్థమైందండి మీకు పాయింట్? ఇంతకీ మనము భక్తులమా, భ్రమలో ఉన్న భక్తులమా అన్నటువంటి ధోరణిలో మనం ముందుకు సాగగలిగితే యిర్మీయా ప్రవక్త దగ్గరికి ఒకసారి మనం ఈ వచనాన్ని చదువుకుని ముందుకు వెళదాం. యిర్మీయా గ్రంథము, ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారు గ్రంథాన్ని లిఖితం చేయబడింది. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము మరి 16వ వచనాన్ని చదువుకుందాం. 16వ వచనాన్ని చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, తీశారండి. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుతున్నారు. ఏమంటున్నాడు ప్రవక్త? సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు సెలవిస్తున్నాడు. ఏం సెలవిస్తున్నాడు ప్రజలకు, ఇశ్రాయేలులకు ఏం సెలవిస్తున్నాడు? మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి. ఏమంటున్నాడండి? యూదులారా, ఇశ్రాయేలులారా, మీకు ప్రవక్తలు కొంతమంది ప్రకటిస్తూ ఉంటారు. ఏమని ప్రకటిస్తే మాటలను ఆలకింపవద్దు, వారు మిమ్మను భ్రమ పెట్టుదురు, భ్రమ పెట్టుదురు. భ్రమ పెట్టేవాళ్ళు ఉన్నారా అండి? ఉన్నారు. ఎందుకు లేరు? ప్రవక్తే చెప్తుంటే. ఏమండి, యిర్మీయా కాలంలో యూదులతో అబద్ధ ప్రవక్తలు, అబద్ధాన్ని చెప్పే ప్రవక్తలు ఉన్నారంట యిర్మీయా గారి కాలంలో. అలాగే వారు ప్రవచనాలు చెబుతున్నారంట, అబద్ధపు ప్రవచనాలు. అలాగే అబద్ధపు దర్శనాలు కూడా తీస్తున్నారంట. యిర్మీయా గారి కాలంలోనే దర్శనాలు తీస్తున్నారు, అబద్ధపు కలలు కూడా కంటున్నారు.
ఇదంతా యిర్మీయా గారు గమనిస్తున్నాడు. దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ యొక్క వచనాన్ని, గ్రంథాన్ని రాయిస్తున్నాడు. యూదుల్ని భ్రమ పెడుతున్నారంట. యూదుల్లో నుంచే వచ్చి యూదుల్ని భ్రమ పెడుతున్నారు. వారి మాట ఏమంటున్నాడండి? వారి మాటలను ఆలకించండి అంటున్నాడా? ఆలకించొద్దు అంటున్నాడా? ఆలకింపకుడి. దర్శనాలు చెబుతానని ఎవరన్నా వచ్చినా, కలలు కంటున్నానని ఎవరన్నా చెప్పినా, ఏమండి ప్రవచనాలు చెబుతానని ఎవరన్నా లేవనెత్తుతున్నా, ఇలాంటి వారి మాట దయచేసి వినకండి అని ఆనాడే యిర్మీయా గారు ఘంటాపథంగా బోధిస్తున్నాడు. ఇంకా ఈరోజు అసలు వాళ్ళ దగ్గరికి కూడా రానివ్వకూడదు. నేడు కూడా దర్శన వరం ఉందని ఎవరైనా మాట్లాడినా, ప్రవచన వరం ఉందని ఎవరైనా మాట్లాడినా, కలలుగనే వరం ఉందని ఎవరైనా మాట్లాడినా కూడా వాళ్ళ మాటలు దయచేసి వినకండి. నా మాట కాదు, యిర్మీయా గారి మాట. విన్నారు అంటే మీరు దేనిలో ఉన్నట్టు? భక్తిలో ఉన్నట్టు కాదు. భక్తి పేరట భక్తి అనే ముసుగులో భ్రమలో ఉన్నారన్నమాట. వెలుగులోకి రావాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇలాంటి వాళ్ళు మీ మధ్య తిరుగుతూ ఉంటారు. ఆనాడే తిరిగినప్పుడు ఈనాడు ఎక్కువైపోయాయి. వారి మాటలను ఆలకింపొద్దు. ఎందుకంటే వారు దర్శనాల రూపంలో, కలల రూపంలో, ప్రవచనాల రూపంలో, అబద్ధపు ఆలోచనల రూపంలో మిమ్మల్ని ఏం చేస్తున్నారు ఉందండి? మిమ్మల్ని భ్రమ పెడుతున్నారు. భ్రమ పెట్టుదుర్రు. పెట్టుదుర్రు అంటే కంటిన్యూ వాడు, ఎప్పుడు చూసినది ప్రజెంట్ వాడే. అంటే భ్రమ పెడుతూనే ఉంటారు. దాన్ని నువ్వేమనుకుంటున్నావు? నేను భక్తిలో ఉన్నానని నువ్వు అనుకుంటున్నావు. దేవుడు అంటున్నాడు నువ్వు భ్రమలో ఉన్నావు అంటున్నాడు. ఎవరి మాట అంటావు? దొంగ ప్రవక్తలు చెప్పే మాట అంటావా? దొంగ దర్శనాలు తీసేవాళ్ళ మాట అంటావా? లేరా అండి ఇలాంటి వాళ్ళు? బైబిల్ అబద్ధమా అండి? ఎంత చక్కగా ఉన్న మాట అండి. నిజంగా భ్రమ పెట్టారు. వారి మాటలు వినకండి, వారు ఎవరో గుర్తుపట్టండి, కనిపెట్టాలి మీరు. గొడ్డు చేలో పడ్డట్టుగా అమాయకంగా, వక్రంగా, మూర్ఖంగా వెళ్ళకండి. బైబిల్ ఆధారాలు ఉన్నాయి మనకి. డాక్యుమెంట్ రూపంలో ఇలాంటి నీట్గా చదువుకోవడానికి మంచి వెసులుబాటు చక్కగా బైబిల్ అందరి చేతిలోకి వచ్చింది. ప్రియమైన దేవుని వారు, ఈ రాత్రి మీరు గమనించగలిగితే ఇంకా దర్శనాలు ఏంటండి? ఇంకా ప్రవచనాలు ఏంటండి? ఇంకా ప్రవచన వరం ఏంటండి? వారి మాటలు దయచేసి వినకండి. మీకు నాకు ఎలాంటి శత్రుత్వం లేదు ఈ గ్రామానికి. దేవుడు చెప్పమన్న మాటలు నేను మీకు చెప్పాలి అంతవరకే. వారి మాటలను వినొద్దు, వారిని ఐడెంటిఫై చేయాలి. వారు జనులకు ఇలాంటి అబద్ధాన్ని నూరి పోస్తున్నారంట. నూరి పోస్తూ మీరు భ్రమలో పెట్టేశారు.
కానీ నువ్వేమనుకుంటున్నావు? నేను భక్తుడను అని నువ్వు అనుకుంటున్నావాయా? భక్తుడని నువ్వు అనుకుంటున్నావు. భ్రమలో పెట్టారని చెప్పి పాత నిబంధనలు ఉందా అండి? ఉందా అండి? ఏమండి, ఎప్పుడో పాత నిబంధనలో కదండి భ్రమ పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎవరైనా భ్రమ పెట్టేవాళ్ళు అనొచ్చా అంటున్నారేమో ఒకవేళ మీరు ఈ రాత్రి. అయితే కొత్త నిబంధనలోకి రండి ఒకసారి. కొత్త నిబంధనలోనికి రండి. గలతీలకు రాసినటువంటి పత్రిక, గలతీలకు రాసినటువంటి పత్రిక పౌలు గారు గలతీలకు రాసినటువంటి పత్రిక, బాగా వినాలి వాక్యాన్ని మీరు. గలతీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చూడండి. ఇది కొత్త నిబంధన, క్రీస్తు రాకడ తర్వాత జరిగింది. క్రీస్తు శకం ఇది. క్రీస్తు పూర్వం చదివే మనం, ఇప్పుడు క్రీస్తు శకంలోకి వచ్చాం. ఏమనుంది అక్కడ? ఓ అవివేకులైన గలతీయులారా, క్రైస్తవులకు లేఖ రాస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా. ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మును ఎవడు భ్రమ పెట్టెనో? ఆల్రెడీ పెట్టేశాడు. ఈ ప్రకటన ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారి కాలంలో పెట్టుదుర్రు జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ మిమ్మల్ని భ్రమలో పెట్టేశారు. జాగ్రత్త, మునిగిపోయావు. ఆల్రెడీ నిండా ముంచేశారు మిమ్మల్ని. దేంతో? దర్శనాలతో, ప్రవచనాలతో, అబద్ధపు కలలతో, శకునాలతో, వీటన్నిటిలో గలతీ సంఘం దగ్గరికి వచ్చి ముంచేశారంటండి. భ్రమ పెట్టెను, భ్రమ పెట్టెను. ఆదిమ సంఘములో ఉన్న క్రైస్తవులను భ్రమ పెట్టారంట. నిన్ను నన్ను భ్రమ పెడతాం పెద్ద విశేషం కాదు. ఆదిమ సంఘములో ఉన్న వాళ్ళనే భ్రమ పెట్టారని చక్కగా ఉంది చూడండి. భక్తిలో ఉండకుండా భ్రమ పెడుతున్నారంట వీళ్ళని. భక్తిని పక్కన పెట్టి భ్రమలో పెడుతూ దర్శనాలుగా, ప్రవచనాలుగా, కలలుగా, శకునాలు చూస్తూ ఏ మాయ చేస్తున్నారండి. పాత నిబంధన చూస్తున్న ఒక వచనాన్ని ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారు మాట్లాడాడు, జాగ్రత్త తీసుకోమన్నాడు ఆనాటి యూదులను. క్రైస్తవులు జాగ్రత్త తీసుకోమన్నాడు. ఆదిమ సంఘాన్ని మింగేశారంట. పౌలు గారు చెప్తున్నాడు చక్కగా, ఆనాటి నుండి ఈనాటి వరకు సమాజంలో ఎవరు ఎక్కువైపోయారు మీరు చెప్పాలి. ఇప్పుడు ఎవరు ఎక్కువయ్యారు? భ్రమ పెట్టేవారు ఎక్కువైపోయారు, భక్తులు తక్కువైపోయారు. 90% భ్రమలో ఉన్నారు, 10% భక్తిలో ఉన్నారు. కాదనగలరా ఎవరైనా? ఫిల్టర్ చేస్తే 90% భ్రమలోనే ఉన్నారు, 10% భక్తిలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఈరోజు విన్న పాట విన్న తర్వాత మీకు అర్థమైపోద్ది, భ్రమలో ఉన్నావా భక్తిలో ఉన్నావా? మోసం జరుగుతుంది ప్రియమైన దేవుని వారిలాగా. నిజాలు తెలుసుకోవాలి మీరు. ఎంతకాలం అవివేకంగా ఉంటారు గలతీ సంఘస్థులాగా? ఎంతకాలం మీరు ఓ అవివేకులారా, ఎవడో మిమ్మల్ని భ్రమ పెట్టేశాడు. నేడు కూడా భ్రమ పెట్టేవాళ్ళు ఎక్కువైపోయారు. ఏ పేరిట? ఏ పేరిట? అయ్యగారికి దర్శన వరం ఉంది, అయ్యగారికి శకున వరం ఉంది, అయ్యగారికి కలలు కనే వరం ఉంది, అయ్యగారికి ప్రవచన వరం ఉంది, అయ్యగారికి కృప వరం ఉంది.
వీళ్ళందరి మాటలు మీరు వినకండి అని బైబిల్ చెప్పింది అంతే. మాకు అనవసరమే. జాగ్రత్త తీసుకున్నవాడు జాగ్రత్త తీసుకుంటాడు అంతే. బయటపడ్డవాడు బయటపడతాడండి. దేవుడైతే ముందే హింట్ ఇచ్చేసాడు, జాగ్రత్త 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 అని. రైట్. ఇంతకీ భ్రమపరిచేవారు బోధలు ఎలా ఉంటాయి, వారు ఎలా ఉంటారు? వెళ్ళిపోదాం, లోపలికి వెళ్ళిపోదాం. అయ్యా బాగానే ఉంది, భ్రమపరిచే వాళ్ళు ఉంటారు అని నువ్వు చెప్తున్నావు, అసలు ఇంతకీ వాళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంటి, ఎలా ఉంటారు, ఇవన్నీ మనం ఫిల్టర్ చేయాలి, ఫిల్టర్ చేయాలి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక, పౌలు గారు తిమోతి గారికి ఒక పత్రిక రాశాడు, రెండు పత్రికలు రాశాడు. మొదటి పత్రికలోనికి వెళదాం మనం. భ్రమపరిచే వారి బోధలు ఎలా ఉంటాయి, వారు ఎలా ఉంటారు, ఇవన్నీ మీరు నోట్ చేసుకోవాలి. చక్కగా సైడ్ హెడ్డింగ్ పెట్టి రాసుకోవాలి. ఎవరు భ్రమపరిచేవారు, ఎవరు మన దగ్గరకు వచ్చారు, వాళ్ళ క్యారెక్టర్లు ఏంటి, ఎలా ఉంటారు. రైట్, వెళ్ళిపోదాం లోపలికి. తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము, 4వ అధ్యాయం మొదటి వచనాన్ని చూద్దాం.
అయితే
బాగా చూడాలి, దొంగలు పడుతున్నావు ఈ రాత్రి. ఏమండి, ఎవరిని పడుతున్నావు? దొంగ దొరకడు. బైబిల్ పట్టిస్తుంది, నువ్వు నేను కాదు పట్టించేది, బైబిల్ పట్టిస్తుంది. మెలకుగా ఉండండి మీరు. నిద్రాశక్తులే ఉంటే మాత్రం మీకు దొంగ దొరకడు. దొంగ నోట్లు పట్టాలంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇబ్బంది పెడతారు కదండి. మొదటి వచనం, 4వ అధ్యాయం మొదటి వచనం.
అయితే
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన, ఏ వేషం వేసుకుని వస్తారు? అంత అబద్ధం అని ఒక వేషం వేసుకుంటారంటే వాడు నోరు తెరిస్తే అబద్ధమేనంట, నిజాలు మాట్లాడడు. వాడు నువ్వు పట్టాలి, మరి ఎలా పడతావు? వాడు అబద్ధికుడే, నువ్వు ఎలా పడతావు మరి? ఇలాంటి సమాజానికి అవసరమైనటువంటి సందేశాలు అందించాలి సేవకులు. కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచుచు బయలుదేరారు. ఏం చేయడానికి అబద్ధికులు? మోసం చేయటం, మందిరాలు కడతారు, మోసం చేయటం, ఏమండి స్థానిక సంఘాలను గలిబిలి చేస్తూ ఉంటారు అబద్ధాల పేరిట, దర్శనాల పేరిట, కృపావరాల పేరిట మోసము చేయొచ్చు. ఆత్మల యందు దయ్యముల బోధ యందు. వీళ్ళ బోధ ఏంటి? ఇలాంటి అబద్ధం చెప్పేటటువంటి వాళ్ళ బోధకి ఇచ్చినటువంటి టైటిల్ ఏంటండి? దయ్యముల బోధ. ఇంకా నేడు దర్శనాలు, ఏమిటి కృపావరములు ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే అది ఏ బోధ?
దయ్యముల బోధ యందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మతేటగా చెప్పుచున్నాడు. మీరు కానీ ఇదే బోధలో మీరు లక్ష్యముంచితే, ఈ దయ్యముల బోధలో రేపు మీరు నమ్ముకున్న విశ్వాసంలో భ్రష్టులైపోతారు అని ఎవరు చెప్తున్నారు? ఆత్మ చెప్పుచున్నది. ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ. నేనెవరు నీకు చెప్పడానికి? పరిశుద్ధాత్మ సంఘానికి చెబుతోంది, సంఘానికి చెబుతోంది. కడవరి కాలంలో దయ్యం బోధ వస్తుందంట, మోసకరమైన బోధ వస్తుందంట. దాని యందు విశ్వాసం ఉంచితే విశ్వాసులే భ్రష్టులైపోతారంట. పట్టుకోవాలండి మనము. ఆ బోధ ఎలా ఉంటుందో. బోధ ఉందని ఒకటి అర్థమైపోయింది, మోసకరమైన బోధ ఉందని అర్థమైంది, ఆ మోసంలో అబద్ధం ఉందని ఒకటి అర్థమైంది. ఇలాంటి అబద్ధం ఉందని ఎవరు చెప్పారు? పరిశుద్ధాత్ముడు చెప్పాడు, నువ్వు నేను కాదు. పరిశుద్ధాత్ముడు చెప్పాడు, పరిశుద్ధాత్ముడు చెప్పాడు. మరి ఎలా ఉంటుంది వారి బోధ? మోసపరిచే బోధ అంటున్నాడు. ఎలా ఉంటుంది మరి వారి బోధ? బాగా వినాలండి, మీరు బాగా వినాలి. Bible to Bible, answer to the Bible. మనం ఎటు వెళ్ళొద్దు, మనం ఎక్కడికి వెళ్ళొద్దు. తిమోతికి రాసినటువంటి పత్రిక, తిమోతి గారికి రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము, 6వ అధ్యాయము 3వ వచనాన్ని చూడండి. 3వ వచనం, ఎవడైనను మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క హితవాక్యములను, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక అన్నది చూడండి.
ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు దైవభక్తి
పదాలు బాగా చూడాలి మీరు ఈ రాత్రి. వీడు దేన్ని అంగీకరించడంటే దైవ భక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపడు. బైబిల్ ఏం చెప్పిందో బైబిల్ చూడడు, బైబిల్ చదివించడు, బైబిల్ ఓపెన్ చేయించడు, జిప్పేసి పెడతాడు ఎప్పుడు టేబుల్ పైన. అమ్మ బైబిల్ ఏం చూడద్దు, అమ్మ బైబిల్ చూడద్దు, నా మాటలు వినండి, నా మాటలు వినండి అంటాడు. వీడు మోసగాడు. ఏది చూపించాలంట? బైబిల్, బైబిల్ దైవ హితవాక్యములను, హితవాక్యములను. ఏమన్నా హితవాక్యం అంటే ఏంటి? పుట్టినోట్లు ఏముంది?
ఆరోగ్యకర
ఆరోగ్యకరమైన బోధ చేయాలంట మనం సేవకులుగా. కానీ దొంగలు ఏం చేస్తున్నారు? హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను అనుసరించిన ఎడల. ఏ బోధన పట్టుకుంటున్నారు వీళ్ళు? భిన్నమైన బోధన పెట్టుకుంటున్నారు. ఆరోగ్యకరమైన బోధన పక్కన పెట్టేస్తున్నారు, పక్కన పెట్టేస్తున్నారు. భిన్నమైన బోధన పట్టుకుంటున్నారు వీళ్ళు. మోసగాళ్ళు, మోసగాళ్ళు. చాలా గమనించాలి. దైవభక్తిని వదిలేసి భిన్నమైన బోధ చేస్తే ఆ బోధలోనే నిన్నేం చేస్తున్నారు ఇప్పుడు? భ్రమలో పెట్టేస్తున్నారు. ఇదే ఒరిజినల్ బోధ, ఇదే ఒరిజినల్ బోధ అని భ్రమలో పెడుతున్నారు. కనుక ప్రియమైన దేవుని వారులారా, మీరేమి వినుచున్నారో మీరేం చేయాలి ఇప్పుడు?
అన్నిటిలో జాగ్రత్త తీసుకుంటాం కానీ వాక్య విషయంలో మాత్రం ఎవరు జాగ్రత్త తీసుకోవట్లేదు. తీసుకున్నవాడు ధన్యుడు, అంతే కదా. తీసుకున్నవాడు ధన్యుడు. బాగా గమనించాలి. మనం మూడు చూసాం కదండి. ఇప్పుడు నాలుగో వచనం చూద్దాం. వాడి క్యారెక్టర్ బయటకు వస్తుంది చూడండి. వాడు మోసం చేస్తున్నాడు ఒకటి అర్థమైంది. ఏమండి, వాడు మోసం చేస్తున్నాడు అర్థమైంది. భిన్నమైన బోధలోకి వెళ్తున్నాడు. యేసుక్రీస్తు చెప్పిన బోధను, ఆరోగ్యకరమైన బోధను వాడికి అవసరం లేదు, వాడు పట్టించుకోడు. రైట్. వాడి క్యారెక్టర్ బయటకు వస్తుంది చూడండి నాలుగో వచనంలో. నాలుగో వచనంలో వాడేమియో ఎరుగక ఆగాలి.
వాడేమియు ఎరుగక
ఎవడు వాడు? ఎవడో గురించి చెప్తున్నాడు. ఎవడు వాడు? వాడేమియో ఎరుగక, వాడికి ఏం తెలియదు. ఎవడు వాడు? క్రీస్తు బోధను పక్కన పెట్టిన వాడు. పై వచనంలో చక్కగా ఉంది. భిన్నమైన బోధలోనికి వెళ్ళిన వాడికి ఏమీ తెలియదు అంటాడు బాబు వాక్యం గురించి. వాక్యం గురించి ఏం తెలియదు కానీ ఏ విషయంలో పెట్టరేగిపోతాడో తెలుసా? వాడికి ఏం తెలీదు. ఒకటి విషయాల గురించి మాత్రం బాగా తెలుసు. ఏ విషయాల గురించి తెలుసు వాడికి? వాక్యం గురించి మాత్రం నోరు లేకపోతాం, మాట్లాడు. ఏ విషయం గురించి తెలుసు వాడికి? కంటిన్యూషన్.
తర్కములను గూర్చియు
వాడేమీ ఎరుగక ఇవేం పట్టించుకోడు. నువ్వు అంత చెప్పు, ఏం పట్టించుకోడు. వాడికి కావాల్సిందల్లా ఒకటే, నోరు వేసుకుని మీద పడిపోవటం, తర్కములు, గొడవలు పెట్టేది వీడే. వాడికి ఏం తెలుసు? వాక్యం తెలీదు. ఏం తెలుసు? గొడవ పెట్టడం తెలుసు. తర్కముల గూర్చియు రాసుకోవాలి. తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు. వీళ్ళు అనవసరంగా సేవలోకి దిగారండి. వీళ్ళ సేవ అంతా గొడవలే, వీళ్ళ సేవ అంతా తర్కాలే. వాక్యం చెప్పరు వీళ్ళు, వాక్యం తెలియదంట వీళ్ళకి. మీరు అమాయకులారా, విశ్వాసులారా, ఇలాంటి దొంగ బోధకులకు వాక్యము తెలియదు అని బైబిల్ చెప్పింది. వీళ్ళకి తెలిసిందల్లా ఒకటే, ఏం తెలుసు? గొడవలు పెట్టుకోవడం తెలుసు. ఎవరు చెప్పాలండి ఇలాంటి నిజాలు? అమాయకంగా గొర్రెలు కసాయవాడిని నమ్మినట్టుగా వాడి దగ్గర తల దించుతున్నారు. వాడు భక్తి అనే భ్రమలో పెట్టి నిన్ను నరకంలో కన్ను తెరిపిస్తాడు వాడు. నిజాలు కాదు ఇవి. వాడేమీ ఎరుగక తెలిసిందల్లా ఒకటే పట్టుకుని తిరుగుతాడు. గొడవలు ఎక్కడ పెట్టాలి, వాగ్దాలు వాళ్ళకి వీళ్ళకి గొడవలు పెడుతూ ఉంటాడు. వాగ్దములను, వాగ్వాదములను,
వాగ్వాదములను గూర్చి
తర్కములను గూర్చి బాగా తెలుసు, వాక్యం తెలీదు వాడికి. వీడికి ఎట్లా లింక్ పెట్టాలి, గొడవలు పెట్టి పై ఎత్తున కోతిలాగా, పిల్లిలాగా, జంగురుబిలాగా చూసి ఆనందించడం తెలుసు వీడికి. వాగ్వాదములను గూర్చి తర్కములను గూర్చి వ్యర్థముగా ప్రయాసపడతారు. సంకకి బైబిల్ వేసుకుని ప్రయాస ఎందుకు? క్రీస్తుని గురించి ప్రయాస లేదు, వాగ్వాదాల గురించి ప్రయాస, తర్కములను గురించిన ప్రయాస. బైబిల్ చూడాలి మీరు.
తర్కములను గూర్చి ప్రయాసను వ్యర్థముగా ప్రయాసపడుతూ వీళ్ళల్లో ఒకటి బాగా ఎక్కువైందండి. కోసి బయటకు తీయాలి దీన్ని. మనం ఆత్మ వైద్యం చేస్తున్న కోస్తున్నాం, ఇప్పుడు ఆపరేషన్ జరుగుతుంది. గర్వాంధుడు ఉందా అండి? వీళ్ళలో ఏమొచ్చిందంటే ఇక రెచ్చిపోతారు. ఇక గర్వం ఉంటది. హృదయంలో వాక్యం ఉండాల్సిన ప్లేస్లో ఏముంది? గొడవలు ఉన్నాయి, వాగ్వాదాలు ఉన్నాయి, తర్కాలు ఉన్నాయి, గర్వం ఉంది. వాక్యం లేదా బిడ్డల దగ్గర? దొంగ బిడ్డలు వీళ్ళంతా. మీరేమో భక్తులు పెంచుతున్నాడు మమ్మల్ని అనుకుంటున్నాడు, మిమ్మల్ని ముంచుతాడు ఒకరోజు. వాడికి తెలిసిందల్లా ఒకటే, వాడికి ఏం తెలుసు? వాక్యం తెలీదు. తేలిపోయిందండి రాత్రి. దేని గురించి బాగా తెలుసు? గొడవలు పెట్టడం బాగా తెలుసు, వాగ్వాదాలు గురించి ఉందో చూడండి అక్కడ ఎంత బాగుందో. వాడేమీ ఎరుగక, భిన్నమైన బోధ తప్ప ఇంకేం తెలియదు అడిగి. వాడేమీ ఎరుగక, ఎంత బాగుందండి. వాడేమీ ఎరుగక తర్కములను గూర్చి, రెండు వాగ్వాదములను గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వం బాగా నిండిపోయి వీటి మూలముగా ఇంకేం జనరేట్ అయిందో చూడండి. వీళ్ళ క్వాలిఫికేషన్ ఎలా తయారైందో. అసూయ మొదలవుద్దిక. రేయ్, వాళ్ళు వాక్యం చెబుతున్నారు, మనం వాక్యం చెప్పలేకపోతున్నాం, ఎలాగైనా గొడవలు పెట్టాలి. నిజాలు కాదా ఇవి? నిజాలు కాదా అండి? ఎవరు చెప్పాలి నిజాలు? అసూయ వీటి మూలముగా, ఏటి మూలముగా? వేటి మూలముగా? వాగ్వాదాల మూలముగా, గొడవల మూలంగా. గర్వం ఎప్పుడైతే వచ్చిందో ఇమీడియట్ గా అసూయ మొదలైపోద్దంట. వీటి మూలముగా అసూయను, కలహమును ఇక తట్టుకోలేరు. దేనికి వస్తారు మీదకి? తిడతాం మొదలెడతారు. ఇక మన వీధి ముందే తిరుగుతూ ఆ చెప్పొచ్చేర్లే పెద్ద గొడవలు దూషణలు ఉంది చూడండి అక్కడ. నొరే నువ్వు చెప్పలేవు, చెప్పేవాడిని తిడతాం వరకు నీకు తెలుసు, తిట్టుకో. ఎన్ని విన్నా ఎన్ని ఆశీర్వాదాలు మాకు. నిందలు ఆశీర్వాదాలు కాదండి. దూషణయు కలహమును దురను మానములను, దురానుమానం, అన్ని అనుమానాలు వీళ్ళకి. అరే అరే దొంగ ఎవడంటే భుజాలు తడుకుంటారు వీళ్ళే. మరి నీకెందుకు? నిజం చెప్పేవాడు ఓపెన్గా మాట్లాడతాడు. అబద్ధికుడు ఏం చేస్తాడు? వాక్యం చెప్పేటప్పుడు మైకులు తగ్గించేస్తాడు, లోపల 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 చెప్పుకుంటాడు. నిజమా కదా? దురనుమానములను ఏమండి, నిజంగా దేవుడు ఎంత చక్కగా చెప్పాడండి. ఐక్యతగా ఉండాల్సినటువంటి క్రైస్తవుల్ని ఐక్యత లేకుండా చేసింది వీళ్ళే వీళ్ళే. అసలు దేవుడు ఏమని కోరుకున్నాడు? కీర్తన గ్రంథము 133:1 వచ్చిన చూడండి. దేవుడు ఏమని కోరుకున్నాడు చూడాలి.
దేవుడు ఏమని కోరుకున్నాడు? కీర్తనల గ్రంథము 133వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం ప్రియమైన దేవుని వారలారా. 133 మొదటి వచనం, మొదటి వచనము. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము, ఎంత మేలు, ఎంత మనోహరము. ఏమండి, ఎంత మేలు, ఎంత మనోహరము. ఏమి ఎరుగక తర్కములే తప్ప, గొడవలే తప్ప వారికి జ్ఞానం ఉండదు. వారిని గూర్చి జాగ్రత్త పడండి. జాగ్రత్త, వారి గూర్చి జాగ్రత్త పడాలి. లేకపోతే ప్రాబ్లంలో పడతారు, ఇరుకులో పడతారు, ఇబ్బందులలో పడతారు. ప్రియమైన దేవుని వారులారా, ఇలాంటి దర్శనాలు, అబద్ధికులు, శకునాలు చూసేటటువంటి వారితో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ ఆత్మ నరకానికి వెళ్ళే ప్రమాదం ఉంది. నువ్వు భ్రమలో ఉన్నావేమో, జాగ్రత్త సుమా.